అనేక రకాల తృణధాన్యాలు పోషకాలు అందిస్తాయి. అలాంటి వాటిల్లో మినుములు ఒకటి. సాధారణంగా చాలా మంది మినుములు తింటే ఇనుము అంత బలం చేకూరుతుంది అంటూ చెబుతుంటారు. ఆ నానుడి ప్రకారం మినుముల్లోని పోషకాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచడంతో పాటు అనేక రోగాల నుంచి కాపాడతాయని వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మినుములు జీర్ణక్రియను మెరుగుపరిచి బలాన్ని చేకూరుస్తాయి. చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. 100 గ్రాముల మినుముల్లో 18 గ్రాముల పీచు పదార్థం ఉంటుంది. 1 గ్రాము పొటాషియం, 2 గ్రాముల కొవ్వు ఉంటుంది. దీంతో పాటు విటమిన్ సి, విటమిన్ బి కాంప్లెక్స్లోని B1, B3తో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ వంటివి కూడా పుష్కలంగా ఉంటాయి. జీర్ణక్రియ: మినుములను నిత్యం ఆహార పదార్థాల్లో ఉపయోగిస్తే జీర్ణక్రియ ప్రక్రియ మెరుగుపడుతుంది. మినుముల్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా జీర్ణ సమస్యలతో బాధపడుతుంటే మినుములను ఆహారంలో చేర్చితే ప్రయోజనం కలుగుతుంది. దీంతో పాటు మలబద్ధకం, ఉబ్బసం లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. డయాబెటిస్, రక్తహీనత: మినుముల్లో ఉండే పోషకాలు ఆరోగ్యవంత